Welcome to ABP Desam. మనం ప్రస్తుతం వరంగల్ నగరంలో ఉన్న కాజీపేట స్టేషన్ వద్ద ఉన్నాము. భారీ వర్షాల కారణంగా కేసముద్రం, మహబూబాబాద్ జిల్లా కేసముద్రం సమీపంలో నిన్న అర్ధరాత్రి అంటే భారీ వరదలకు రెండు ట్రాకులు కొట్టుకుపోవడం జరిగింది. అంటే అది కేసముద్రం నుండి వెళ్ళే రూటు ప్రధానంగా విజయవాడ వైపు నుండి వెళ్తాయి. సికింద్రాబాద్, కాజీపేట మీదుగా సుమారు రోజుకు గూడ్స్, ప్యాసింజర్ రైళ్లు కలిపి 150 ట్రైన్లు రాకపోకలను సాగిస్తాయి. సుమారు 150 ట్రైన్లు రాకపోకలు సాగించడంతో పాటు ఆ కేసముద్రం మండలము తాళ్ళపూసలపల్లి వద్ద railway track తెగిపోవడంతో 2 రోజులుగా నుండి ట్రైన్లు అయితే నిలిచిపోవడం జరిగింది. అంటే ప్రస్తుతం అంటే 16 ట్రైన్లు రద్దు కాగా 8 ట్రైన్లు ట్రాఫిక్ అంటే డైవర్షన్ చేయడం జరిగింది. railway track తెగిపోవడంతో 2 ట్రైన్లు ఆగిపోయినాయి. ఒకటి దానాపూర్, బెంగళూరు నుండి వచ్చే అప్ డౌన్ కలిపి 2 దానాపూర్ ఎక్స్ప్రెస్లు, బెంగళూరు ఎక్స్ప్రెస్, దానాపూర్ ఎక్స్ప్రెస్ 2 కేసముద్రం వద్ద, ఒకటి డోర్నకల్, ఒకటి కేసముద్రం వద్ద ఆగిపోవడంతో అందులో ఉన్న సుమారు 5000 మంది ప్రయాణికులను నిన్న సాయంత్రం నైటు అర్ధరాత్రి కాజీపేట రైల్వే స్టేషన్కు ఆర్టీసీ బస్సుల ద్వారా తీసుకువచ్చి వివిధ ప్రాంతాలకు తరలించడం జరిగింది. ఇంకో కొంతమంది పబ్లిక్ ఉండడం జరిగింది. ఇక్కడ నుండి కేవలము కాజీపేట, సికింద్రాబాద్ వైపు నుండి కేవలం బల్లార్షా రూటుకు వెళ్ళే ట్రైన్లు మాత్రమే రైళ్ల రాకపోకలు నడుస్తున్నాయి. తాళ్ళపూసలపల్లి, కేసముద్రం తాళ్ళపూసలపల్లి వద్ద ట్రాక్ తెగిపోవడంతో మరమ్మతు పనులు అయితే జరుగుతున్నాయి. అంటే మరో సుమారు ఈరోజు సాయంత్రం లేకపోతే ఉదయం వరకు 2 ట్రాకులు మరమ్మతు అయ్యే పరిస్థితి అయితే ఉంది. అవి ఆ 2 ట్రాకులు మరమ్మతు చేసిన తర్వాతనే మిగతా అంటే ఇక్కడ నుండి క్యాన్సిల్ అయిన ట్రైన్లు, డైవర్షన్ ట్రైన్లు మళ్ళీ యథావిధిగా రాకపోకలు సాగించే పరిస్థితి ఉంది. రాజ్ కుమార్, ABP Desam, Warangal.
నానికి ధోనా. ఏంటట? ఏయ్
అన్నా.